సింగర్ రాహుల్ సిప్లిగంజ్కు సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వం తరపున కోటి రూపాయల నజరానాను ప్రకటించారు. తెలంగాణ యువతీ యువకులను విభిన్న రంగాల వైపు ప్రోత్సహించేందుకు ప్రణాళికలు రచించామన్న సీఎం రేవంత్ రెడ్డి అందులో భాగంగా పాతబస్తీ కుర్రాడు రాహుల్ సిప్లిగంజ్కు ఏదైనా చేయాలని గద్దర్ అవార్డుల వేడుకలోనే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను ఆదేశించారు.
చివరగా ఒక విజ్ఞప్తి మా ఉప ముఖ్యమంత్రి గారికి. హైదరాబాద్ పిల్లోడు రాహుల్ సిప్లిగంజ్ ఓల్డ్ సిటీ నుంచి అద్భుతంగా ఆస్కార్ అవార్డు వరకు రాణించిండ్రు. ఈ వేదిక మీద మా భట్టన్న ఏమి ఇచ్చినట్టు లేడు. తప్పకుండా అతన్ని అభినందించడానికి, అతన్ని కూడా ఏమైనా ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా మా ఆర్థిక మంత్రి గారికి. సో రాహుల్ సిప్లిగంజ్ కూడా ఏదైనా అవార్డు ఏమి ఇవ్వగలరో మీరు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న. ధన్యవాదాలు మిత్రులారా.
ట్రిపుల్ ఆర్ సినిమాలో నాటు నాటు పాటను కాలభైరవతో కలిసి పాడిన రాహుల్ సిప్లిగంజ్ ఆ పాటను ఆస్కార్ వేదికపైన ప్రదర్శించి ఆ ఘనత అందుకున్న తొలి భారతీయ సింగర్గా రికార్డు సృష్టించాడు. నాటు నాటు పాటకు మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి, గీత రచయిత చంద్రబోస్లకు ఆస్కార్ అవార్డు దక్కగా పాతబస్తీ కుర్రాడు రాహుల్ సిప్లిగంజ్ను కూడా సముచితంగా గౌరవించాలని రేవంత్ రెడ్డి అప్పటి నుంచి డిమాండ్ చేస్తూ వస్తున్నారు. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా రాహుల్ సిప్లిగంజ్ను కాంగ్రెస్ ప్రచార కమిటీ కార్యక్రమాల్లోనూ రేవంత్ రెడ్డి భాగస్వామ్యం చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉండడంతో రాహుల్ సిప్లిగంజ్ ప్రతిభకు కోటి రూపాయల నజరానాతో సరైన గౌరవం లభించినట్లయింది.